అధ్యక్షులు చోడే వెంకటరత్నం ఫైర్ అయ్యారు. ఇటీవల రోజా, చంద్రబాబు, పవన్, లోకేష్ వీకెండ్ నాయకులు అంటూ ఎద్దేవా చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని ఎమ్మెల్యేలు గాల్లో గెలిచారు, గాల్లో పోతారంటూ అనుచిత వ్యాఖ్యలు చేయడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. రోజాకు రాజకీయ భిక్ష పెట్టింది TDP యే అన్నారు. కూటమి నేతలను కామెంట్ చేసే అర్హత రోజాకు లేదంటున్న ఏలూరు TDP అధ్యక్షులు చోడే వెంకటరత్నంతో మా ప్రతినిధి రవికిరణ్ ఫేస్ టు ఫేస్.
మాజీ మంత్రి రోజా కొన్ని అనుచిత వ్యాఖ్యలు అయితే చేశారు. ఎవరైతే మన ముఖ్యమంత్రి కానీ డిప్యూటీ సీఎం ఎవరైతే ఉన్నారో వాళ్ళపై కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఏ ఏమిటి అంటే కొంతమంది ఎమ్మెల్యేలు గాల్లోనే గెలిచారు, గాల్లోనే వెళ్ళిపోతారు అంటూ కూడా కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేసింది సార్. దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
మాజీ మంత్రి రోజా అనే ఆవిడ పెట్టింది రాజకీయం తెలుగుదేశం పార్టీ భిక్షే. ఒక రకంగా చెప్పాలంటే ఆవిడ మంత్రికి సరిపోదు. బతుకు జెండా బతుకు జట్కా బండి, జబర్దస్తి, ఆడుదాం ఆంధ్ర బొమ్మ. మా యొక్క నాయకుల్ని, మా యొక్క ఎన్డీఏ కూటమి నాయకుల్ని ముఖ్యమంత్రి గారిని కానీ, లోకేష్ గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ ఎవరిని అనటానికి ఆవిడ సరిపోదు. ఎందుకంటే ఆవిడ క్యారెక్టర్ గురించి కూడా తెలుసు. వాళ్ళు పదవులు పొందారంటే గాల్లో గెలిచారు, గాల్లోనే పోయారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు అన్నారు. నేను అప్పట్లో ఎలక్షన్ ముందే చెప్పా, చివరి ఐదన్నా తీసేయండి, మధ్యలో ఏడన్నా తీసేయండి అని అన్నా. కానీ ప్రజలు ఇంకా దారుణంగా పదకొండుకే పంగనామాలు పెట్టించారు. ఇక వాళ్ళకి గాల్లోనే కలిసిపోయారు కాబట్టి అసలు ఆ మెజార్టీలు ఏంటండి, సిగ్గు శరం లేకుండా నగరి నుంచి రెండుసార్లు గెలిచింది రోజా. ఏ మెజార్టీలు వచ్చింది? ఈ రోజున అక్కడ గాలి ముద్దుకృష్ణనాయుడు గారు అబ్బాయి ఎంత మెజార్టీతో గెలిచాడు? అన్ని చోట్ల కూడా వంశీ కానీ, కొడాలి నాని కానీ, అంబటి రాంబాబు కానీ, ఆంబోతు రాంబాబు, అంబటి రాంబాబు గారు సారీ, వీళ్ళందరూ ఎంతంతా యాభై రెండు వేలు అరవై ఏసు వేలు ఓట్లతో చెప్పులతో కొట్టారు వాళ్ళని. అయినా సరే వీళ్ళకి సిగ్గు శరం లేదు. వీళ్ళకి ఒకటేనండి, అక్రమ అరెస్టులు అంటున్నారు. అక్రమ అరెస్టులు ఏంటి? చంద్రబాబు నాయుడు గారిని డెబ్బై నాలుగు సంవత్సరాల వయసున్న వ్యక్తిని ఆయన ఎనిమిది సార్లు శాసనసభ్యులుగా ముఖ్యమంత్రిగా చేసినా సరే ఆయన అరెస్ట్ చేశారు. ఆయన అరెస్ట్ చేసింది ఎప్పుడు? నైట్ టైం తీసుకొచ్చి అరెస్ట్ చేశారు. ఒక రకంగా చెప్పాలంటే అయ్యన్న పాత్రుడు, అచ్చెన్నాయుడు, సబ్బం హరి, కోడెల శివప్రసాద్, రఘురామకృష్ణరాజు గారు, పట్టాభి, దేవినేని ఉమా, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద, ఆఫీసు మీద ఎంతమంది దాడుల్ని సిఐడి వాళ్ళని వీళ్ళందరూ కూడా నైటే. కొల్లు రవీంద్ర గారి మీద కూడా మర్డర్ కేసు పెట్టి లోనకు పంపించారు. ఏ రోజైనా సరే తెలుగుదేశం పార్టీ ఈ రోజున ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు ఇది కానీ ఈ లిక్కర్ స్కామ్ మీద సిట్టు నూట యాభై మంది ఐపీఎస్ని ఐఏఎస్ని వేసి మొత్తం బండారం బయటపెట్టి పగల అరెస్ట్ చేస్తున్నారు. రేతులు సిఐడీలు పంపించి బట్టలొప్ప తీపిచ్చి ఇళ్ల మీద దాడి చేసి తలుపులు పగలగొట్టే సంస్కృతి వీళ్ళకి లేదు. ఇప్పుడు ఏమంటున్నారు, వంశీ గారిని అరెస్ట్ చేసేటప్పటికి ఆయనకి ఒంట్లో బాగోట్లేదు, నడువు నొప్పి, కొడాలి నాని గారికి హార్ట్ అటాక్ అని చెప్పేసి అని అంటున్నారు. ఏ చంద్రబాబు నాయుడు గారు ఇరవై ఎనిమిది సంవత్సరాలకే శాసనసభ్యుడు, ముప్పై సంవత్సరాలకే ముఖ్యమంత్రి మంత్రి, తర్వాత ముఖ్యమంత్రి, ఎనిమిది సార్లు శాసనసభ్యుడిగా గెలిచాడు. ఆయన దగ్గర శిష్యరకం చేసిన వాళ్ళు పక్క రాష్ట్రంలో కేసీఆర్ కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ముఖ్యమంత్రులు అయ్యారు. ఆయన సూచించిన వ్యక్తి అబ్దుల్ కలాం రాష్ట్రపతి అయ్యాడు. ఆయన మద్దతు ఇచ్చిన వ్యక్తి ఈ రోజున ప్రధానమంత్రి అయ్యారు నరేంద్ర మోడీ గారు. ఒక్క గులకరాయి చిన్న కోడికత్తికే విలవల్లాడిపోయాడు. అలిపిరిలో రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారి మీద పదిహేను కెమెరామెన్స్ పెడితే ఇలా దులిపి ముత్యంజయుడు చంద్రబాబు నాయుడు అని ఏడుకొండల వాడే ప్రత్యక్షంగా మళ్ళీ ఆయన్ని బతికిచ్చాడు. ఇలాంటి వాళ్ళు ఏంటంటే మా చంద్రబాబు నాయుడు గారిని, మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని, మంత్రుల్ని, ఎమ్మెల్యేని వీళ్ళు అవమానపరుస్తారండి. వీళ్ళందరూ వేల కోట్లు, లక్షల కోట్లు అన్నీ కుంభకోణాలే. వీళ్ళకి ఏముందండి, ఇల్లులు కూడా తాకట్టు పెట్టుకున్నారండి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్కి. అలాంటి వాళ్ళు ఈ రోజున ఒక్కొక్కరు లక్షల కోట్లు దోషేశారు. ఆఖరికి ఈవిడ అసలు ఈవిడ మాట్లాడటానికి సరిపోదండి. తిరుపతి టికెట్లు ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించిందండి అమ్ముకుని. ఈ రోజు మీద భానుప్రకాష్ గారు బీజేపీ నుంచి వచ్చిన ఆయన, బీజేపీ నాయకులు, ఆ పెద్ద తిరుపతి కమిటీలో ఉన్న ఆయన కూడా రా డిబేట్ కంటే కూడా రావట్లా. వీళ్ళు ఈ రోజున అన్నీ అక్రమ అరెస్టులే, అన్నీ అక్రమ అరెస్టులే అంటున్నారు. వీళ్ళకి ఇంకా బుద్ధి చెప్తారండి. రానున్న రోజుల్లో అసలు నామరూపాలు ఉండవు, సిగ్గు శరం ఉండాలండి. కడప జిల్లాలో ఏడు సీట్లు గెలిచిందండి ఎన్డీఏ కూటమి, ఐదే వాళ్ళకి వచ్చినాయండి. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, one nought seventy five one nought seventy five అన్నారు. ఏమైపోయిందండి పార్టీ? గాల్లో లేచిపోయిన పార్టీ ఏదంటే వైఎస్ఆర్సీపీ పార్టీయే.
దాంతోపాటు నెక్స్ట్ మేము వచ్చే ప్రభుత్వం కూడా మాదే, నెక్స్ట్ కనుక మేము YCP వస్తే కనుక Janasena TDP వాళ్ళు అమెరికా పావ పారిపోవాల్సిందని కూడా కొన్ని వ్యాఖ్యలు చేసిందండి. దాన్ని ఏమంటారు మీరు?
మా వాళ్ళు కూడా అలాగే జరుగుద్దామనని వీసాలు ఇవన్నీ రెడీ చేసేసుకున్నారండి. ఎందుకంటే ఎవడేస్తాడండి అన్నం తినేవాడు ఎవడో కూడా ఈ పార్టీకి ఓటేయడండి. ఎవడేస్తాడండి? వీళ్ళు ఏం చేశారండి? ఒక గుంత పొడుచులా రోడ్లు ఎన్నో వేల కిలోమీటర్లు వేశారు. తల్లికి వందనం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేశారు. నలుగురు పిల్లలు ఉన్న వాళ్ళకి ఇరవై వేల ఏడు వందల యాభై రెండు మందికి వేశారు. అలాగే రైతు భరోసా వేస్తున్నారు. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్లోనే చెప్పారు, మేము మూడు వేలు చేస్తాం, దాన్ని మళ్ళీ ఇలా చేస్తాం, నాలుగు వేలు చేసి ఏడు వేలు ఇస్తామన్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే జూలై ఒకటో తారీఖున ఏడు వేలు ఇచ్చారు. ట్రాన్స్జెండర్లకి నాలుగు వేలు ఇచ్చారు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు ఇచ్చారు. మళ్ళీ వీళ్ళకి హ్యాండిక్యాప్ వాళ్ళకి విభిన్న ప్రతిభావంతులకు ఆరు వేల రూపాయలు ఇచ్చారు. మంచం మీద కాలు చెయ్యి కూడా పనిచేయని వాళ్ళకు పదిహేను వేల రూపాయలు ఇచ్చిన ఏకైక నాయకుడు మా చంద్రబాబు నాయుడే. అమరావతి బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది, పోలవరం పరుగులెత్తిస్తున్నారు. ఇంకా ఏంటండి, అన్నా క్యాంటీన్లు పేదోడు కడుపు కొట్టారు, అన్నా క్యాంటీన్లు తెరిపించాం, డిఎస్సి ఆరు వేల నాలుగు వందల ముప్పై ఏడు పోస్టులు తీసాం. ఇంకా ఏంటండి, ఎక్కడుందా వీళ్ళ అభివృద్ధి? బాబు షూరిటీ మోసం గ్యారంటీ అని థో సిగ్గు శరం లేని వాళ్ళు. ఇంకా నేను బూతులు తిడతా, ఎందుకంటే ఒక హోదాలో ఉన్నాను కాబట్టి, అప్పుడు హోదాలో లేను కాబట్టి నేను బూతులు తిట్టా. అసలు పెడితే అసలు అసలు వాళ్ళకి నోట కళ్ళమ్మట నీళ్ళు కాదు రక్తం రావాలి నన్ను నా మాటలకు అవుతే అంత ఉంది నా దగ్గర చెప్పాలంటే. ఏం చేశారండి వాళ్ళు? ఏం చేశారు? సిద్ధం అని చెప్పేసి లాస్ట్లో వచ్చారు. ఆ రోజున బారికేడ్లు కట్టి బజార్లు మూడు రోజులు మూపిచ్చి చెట్లు నరికిచ్చి ఈయన వెళ్ళాడు. ఇప్పుడు జనం పదకొండు సీట్లు ఇచ్చేటప్పటికి బహిరంగ సభలకి మళ్ళీ ఎవరైనా చనిపోతే వెళ్తాం జరుగుతుంది. మొన్న ఆడోళ్ళు ఉన్నారు ఎక్కడో, అమ్మ ఏంటమ్మా వస్తున్నాడు జ జగన్మోహన్ రెడ్డి గారు అంటే, అయ్యా నూట యాభై ఒకటి ఇచ్చినప్పుడు అసలు బయటికి రాలేదు, పదకొండు ఇస్తే ఇప్పుడు వస్తున్నాడు, అదే ఒకటి ఇస్తే మాతోనే ఉంటాడయ్యా జగన్మోహన్ రెడ్డి అని అంటున్నారు. ఇంకేంటండి, ఇంకా రోజా మాటలు ఎవడు వింటాడండి? ఇంకా రోజాకి సీన్ లేదండి, అసలు ఎవరికి లేదండి. ఎవరున్నారు? రెడ్ బుక్ అనేటప్పటికి అది మా వాళ్ళు ఇంకా గుడ్ బుక్ కింద తీసుకున్నారు ఒక రకంగా చెప్పాలంటే.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. అయితే మేమైతే ఎప్పుడు కూడా మేము సుపరిపాలన పనిచేస్తూ కూడా మేము చేసామని చెప్పవచ్చు చెప్తున్న పరిస్థితి.